ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో సింహ రాశి వారి గురించి తెలుసుకుందాం. మే ఇరవై ఒకటవ తేదీన బుధవారం రోజున సాయంత్రం ఐదు గంటల తర్వాత వీరికి జరగబోయే సంఘటనలు, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరి మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి గంభీరమైనటువంటి వాయిస్ని అయితే ఈ సింహరాశి వారు కలిగి ఉంటారని మనం చెప్పుకోవచ్చు. ఓం శ్రీ షిరిడి సాయి జ్యోతిష్యాలయం ప్రముఖ ప్రఖ్యాత జ్యోతిష్య నిపుణులు శ్రీ షిరిడి సాయి బాబా ఉపాసకులు. మీ రెండు హస్తరేఖ, ముఖ లక్షణం, జన్మ తేదీ, ఫోటో చూసి మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తును వెంటనే చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number nine six four two three double five one four two. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ సింహరాశి వాళ్ళు చాలా కోపంగా ఉంటారు, ఎప్పుడు ఆవేశంతో ఉంటా ఉంటారు. అంటే ఎవరైనా రెచ్చగొడితే రెచ్చిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కనుక ఈ సింహరాశి వారికి కాస్త కోపం ఎక్కువ అని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మీ కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే చాలా గొడవలకు, వాదనలకైతే దారితీస్తుంది. మీరు లేనిపోని నిందలు మోయటం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఎంత ఓపికతో ఉంటారో మీరు అంత మంచి ఫలితాలనైతే ఈ సింహరాశి వారైతే చూస్తారని మనం చెప్పుకోవచ్చు. అలాగే మనకు అడవిలో ఎన్నో రకాలైన జంతువులు అయితే కనిపిస్తాయి. జింకలు, నక్కలు, తోడేలు, ఏనుగులు ఉంటే ఎన్నో రకాల జంతువులు ఉంటాయి. కానీ ఎన్ని రకాలు ఉన్న సింహం అనేది అడవికి రారాజు చెప్పాలి. అంటే కేవలం సింహం మాత్రమే. ఎందుకంటే సింహంకు ఉన్న ధైర్యం కానీ, అలాగే దానికి ఉన్న తెలివితేటలు కానీ, గర్వం కానీ, పొగరు కానీ ఇలా ప్రతిదీ కూడా సింహంలో అయితే కనిపిస్తూ ఉంటాయి. సింహం ఎక్కడ కూడా తగ్గకుండా ముందు అడుగులు వేస్తూ ముందుకైతే వెళ్తుంది. కాబట్టి ఈ సింహరాశి పుట్టిన వారు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎక్కడ కూడా తగ్గరని చెప్పుకోవచ్చు. ఇక ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే మే ఇరవై ఒకటవ తేదీన బుధవారం రోజున సాయంత్రం ఐదు గంటల తర్వాత వీరికి ఏం జరగబోతుందో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇక సాయంత్రం ఐదు గంటల తర్వాత ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలైతే వస్తాయి. మీరు కొన్నిసార్లు పని సులభంగా పూర్తి చేస్తారు. ప్రారంభంలో చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులైతే ఒక స్త్రీ సహాయంతో పూర్తి చేయవచ్చు. ఈ సమయంలో ఉద్యోగాలు, కార్యాలయంలో సీనియర్లు, జూనియర్లు ఇద్దరు మీ పట్ల దయతో అయితే ఉంటారు. కాబట్టి ఈ సింహరాశి వారికి